హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ గణపతి, Weather News For Andhra. అలాగే మనకి ఆగ్నేయ బంగాళాఖాతంలో ఆల్రెడీ ఏర్పడినటువంటి అల్పపీడనం అయితే మనకి క్రమేపీ వాయువ్య దిశలో సాగుతూ మనకైతే రావడం జరుగుతుంది. 16, 17 తేదీల్లో ఇదైతే వస్తుంది. ఇది ఎక్కడంటే మనకి సేమ్ మళ్ళీ చెన్నై దగ్గర క్రాస్ అవ్వడం జరుగుతుంది. ఇది క్రాస్ అయ్యే సమయంలో మనకి ఎంటైర్డ్ కోస్తాంధ్ర అంతా అప్ టు మనకి శ్రీకాకుళం నుండి ఇచ్చాపురం నుంచి మనకి తిరుపతి, సూళ్లూరుపేట వరకు ఎంటైర్డ్ కోస్తాంధ్ర మొత్తం కూడా మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. అయితే ఇవి ఎక్కడెక్కడ ఎంత మొత్తంలో కురిసే అవకాశం ఉందనే విషయాన్ని చూస్తే 16, 17, 18 తేదీల్లో మనకైతే నెల్లూరు నుంచి నెల్లూరు, అదేవిధంగా కావలి ఇవన్నీ పడే అవకాశం అయితే ఉంటుంది. 18, 19 తేదీల్లో మనకైతే 17, 18, 19 తేదీల్లో మనకి ఇక్కడ మనం చూసుకుంటే ఉత్తరాంధ్రలో అల్పపీడనం ప్రభావం వల్ల 17, అదేవిధంగా 18 తేదీల్లో మనకైతే మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. 17వ తారీఖున మనకైతే విజయనగరం, అదేవిధంగా పార్వతీపురం మన్యం జిల్లాలో మనకైతే మోస్తరు వర్షాలు కురుస్తాయి. అక్కడ గజపతినగరం, బొబ్బిలి, రాజాం, పాలకొండ, అదేవిధంగా సాలూరు, అరకు వ్యాలీ వరకు మనకైతే కురిసే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకి 18వ తారీఖున ఎంటైర్డ్ విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం మూడు జిల్లాల్లో కూడా మనకి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక 19వ తారీఖున మళ్ళీ మనకి ఎక్కువ మొత్తంలో కురిసే అవకాశం ఉంది. ఏదైనప్పటికీ కూడా ఎంటైర్డ్ 17, 18, 19, 20 4 రోజులైతే ఎంటైర్డ్ ఉత్తరాంధ్ర, అదేవిధంగా కోస్తాంధ్ర మొత్తం కూడా మనకైతే మోస్తరు నుంచి భారీ వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక రాయలసీమ జిల్లాల్లో చూసుకుంటే మనకి ఎంటైర్డ్ దక్షిణ రాయలసీమ, అదేవిధంగా ఉత్తర రాయలసీమ జిల్లాల్లో అయినటువంటి కర్నూలు, నంద్యాల ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలు మాత్రమే కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కడ కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే లేదని చెప్పేసి చూడొచ్చు. ఎక్కువ మనకు హిందూపూర్, ప్రొద్దుటూరు, బళ్ళారి, అదేవిధంగా మనకి పులివెందుల, అనంతపురం ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. కొన్ని చోట్ల మోస్తారు వర్షాలు ఉంటాయి. అంతకు మించి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే లేదు. అదోని, గుంతకల్లు ఇవన్నీ కూడా తేలికపాటి వర్షాలే ఉంటాయి. మదనపల్లి, రాయచోటి ఇవన్నీ కూడా మనకి తేలికపాటి వర్షాలు అనేవి ఉండబోతున్నాయి. సో మ్యాక్సిమం మనకి కోస్తాంధ్రలో ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుంది దీని యొక్క ప్రభావంతో అని చెప్పేసి మనం అయితే చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా చలి తీవ్రత ఈ 2 రోజులు ఉంటుంది. తర్వాత మళ్ళీ మేఘాలు రావడం వల్ల మనకి చలి తీవ్రత తగ్గుతుంది. ఫర్దర్గా మనకి వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే ఉంటుంది. మ్యాక్సిమం మనకి 17, 18, 19, 20 4 రోజులు ఎంటైర్డ్ దక్షిణ కోస్తా, అదేవిధంగా ఉత్తరాంధ్ర, ఎంటైర్డ్ కోస్తాంధ్ర మొత్తం కూడా కురిసే అవకాశం అయితే ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. Thank you to all. Me Ganapathi, Weather News For Andhra, సదా మీ సేవలో.